రేపు భానుసప్తమి సందర్భంగా భానుసప్తమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఏ రోజైతే ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తుందో ఆ రోజును భానుసప్తమి అని అంటారు. దానినే విజయ సప్తమి, కళ్యాణ సప్తమి అని కూడా అంటారు. భానుసప్తమి రోజు చేసే సూర్య ఆరాధన విశేష ఫలప్రదమని పండితులు చెబుతూ ఉన్నారు. భానుసప్తమి సూర్యునికి సంబంధించిన పర్వదినం. ఈ రోజు చేసే పూజ, దానం, జపం, హోమం అత్యంత ఫలవంతమని, ఈ రోజు చేసే పూజలు అనంతకోటి ఫలితాలను ఇస్తుందని శాస్త్రవచనం. భానుసప్తమి రోజున సూర్యోదయం నుంచి ఉదయం తొమ్మిది గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. భానుసప్తమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచి అయి సూర్య భగవానుకి నమస్కరించి ఆవు పాలు పొంగించి అందులో పిడికెడు బియ్యం, బెల్లం, నెయ్యి వేసి మెత్తగా పరమాన్నం తయారు చేసుకోవాలి. సూర్యునికి ఎదురుగా ఉన్న ప్రాంతాన్ని శుభ్రం చేసి రథం ఆకారంలో ముగ్గు వేసి అందులో మధ్య భాగంలో పద్మాన్ని వేసుకుని ముగ్గున నలువైపులా పూలతో పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. సూర్య భగవానుకి పన్నెండు సార్లు భక్తితో సూర్య నమస్కారాలు చేసి.